ఈ కళ్ళదిష్టి కవచంలో కళ్ళదిష్టి డాలర్ కూడా ఇవ్వబడింది. దీన్ని మీరు ధరించినట్లయితే మీ చుట్టుపక్కలుండే దుష్టశక్తుల్ని పారదోలి మంచి చేస్తుంది. శత్రువుల యొక్క దిష్టిని తొలగిస్తుంది. ముందు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ యొక్క మనస్సు బాగా ఉన్నట్లయితే అభివృద్ధి చెందవచ్చు. అలాంటి వాటిని గ్రహించేదే మీ మనస్సు. ఆ మనస్సే మీ యొక్క అభివృద్ధి. మీరు ఈ డాలర్ని మెడలో ధరించినట్లయితే ఎటువంటి దుష్టశక్తులు దగ్గరికి రావు. మీకు అన్నిటినీ ఎదిరించే శక్తిని ఇస్తుంది. అలాగ వచ్చిన ఆ శక్తి కళ్ళదిష్టి నుంచి, చుట్టుపక్కల ఉండేవాళ్ల అసూయ నుంచి మిమ్మల్ని కాపాడి మీ జీవితాన్ని అభివృద్ధి చేస్తుంది.
ఈ కనుదృష్టి కవచంలో గరుడ మొహం రూపం కలిగిన ఉంగరం, కనుదృష్టి తొలగించే కనుదృష్టి డాలర్ ఎంతో శక్తివంతమైన గుర్రపు నాడాతో ఇవ్వబడుతుంది. ఈ కళ్ళదృష్టి కవచం మీ ఇంట్లో ఉంటే రాబడి ఎక్కువ అవుతుంది. కనుదృష్టి ఉండనే ఉండదు. అనుకున్న పనిలో విజయం పొందుతారు. మందుల ఖర్చులు ఉండవు. మరింకెందుకు ఆలోచిస్తున్నారు? వెంటనే కనుదృష్టి కవచాన్ని ఆర్డర్ చేయండి. ఈ కనుదృష్టి కవచం కోసం స్క్రీన్లో కనిపించే నంబర్కి కాల్ చేయండి.
ఎంతో శక్తివంతమైన ఈ కవచంలో ఎంతో గొప్పదైన, ఎంతో ముఖ్యమైన, శక్తివంతమైన వస్తువులు మన దగ్గర ఉన్నాయి. అవేమిటంటే గుర్రం యొక్క నాడ. నాడ అంటే లాభం అని అర్థం. గుర్రాల కాళ్లకుండేటువంటి నాడ అనేటువంటిది గుర్రం వేగంగా వెళ్ళటానికి అది ఉపయోగపడుతుంది. గుర్రం ముందుకు వెళ్ళటానికి ఆ నాడ ఎలా ఉపయోగపడుతుందో అలాగే మీ జీవితం ముందుకు వెళ్ళటానికి ఈ నాడా ఉపయోగపడుతుంది. ఈ నాడాని మీ గుమ్మానికో లేదంటే వ్యాపార స్థలం దగ్గరో ఉంచినట్లయితే కళ్ళదిష్టి, దుష్టశక్తి, ఎలాంటి భయంకరమైన శక్తుల నుండైనా సరే మిమ్మల్ని కాపాడి దిష్టి లేనిటువంటి జీవితాన్ని మీకు సమకూరుస్తుంది.
ఇంత శక్తివంతమైన కళ్ళదృష్టి కవచం కళ్ళదృష్టి మహాగణపతి యాగం చేసి మహావిష్ణువు వాహనమైన గరుడ శక్తితో మీ దగ్గరకు వస్తుంది. ఇవి మీ ఇంటి మీద పడ్డ కళ్ళదృష్టిని తొలగించి క్షుద్రశక్తి యొక్క చూపు పడకుండా ప్రశాంతమైన జీవితాన్ని అందిస్తాయి. ఈ కనుదృష్టి కవచాన్ని స్క్రీన్లో కనిపించే నంబర్కి కాల్ చేయండి.